నమస్తే, నేను మీ SURESH GOUD. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపాలిటీ పరిధిలో మానేపల్లి జ్యువెలరీ వారు నిర్మించిన యాదాద్రి స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తుల దర్శనాలు మొదలై వంద రోజులు పూర్తి చేసుకుందని, భక్తులు సంతోషంగా ఆనందంగా స్వామివారిని దర్శించుకొని ముక్తి పొందుతున్నారని ఆలయ చైర్మన్ మానేపల్లి రామారావు తెలిపారు. ఆలయ ప్రాంగణంలో మీడియా సమావేశం నిర్వహించి ఆయన స్వర్ణగిరి ఆలయం అతి తక్కువ సమయంలోనే భక్తుల కొంగు బంగారంగా నిలిచిందన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ సిబ్బంది, నిర్వాహకులు రేయింబవళ్లు కృషి చేస్తున్నారన్నారు. ఇలానే భక్తులు తమ ఆలయాన్ని ఆదరించాలని, స్వామివారి కృపకు పాత్రులు కాగలరని విన్నవించుకున్నారు.
జై శ్రీమన్నారాయణ. మరి ఈనాటి సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా స్వాగతం. ఆ స్వర్ణగిరీశుడు మరి నా పేరు మానేపల్లి రామారావు, నేను దేవాలయ ధర్మకర్తని. ఈ స్వర్ణగిరీశుడు ఇక్కడ అందరికీ మరి దర్శన భాగ్యాన్ని కల్పించి నూట మూడు రోజులు జరిగింది. వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి ఈ ప్రయాణంలో మరి ఉన్నతంగా ఉన్నతమైనటువంటి ఆ సదుపాయాలను కానీ సౌకర్యాలను కానీ మరి భక్తులకు అందించాలనేటువంటి అటువంటి ఆశయంతో మరి ఈ ప్రయాణం సాగింది. మరి ఈ వంద రోజుల్లో పాత్రికేయులు కానీ మరి ప్రజలకు కానీ ఎవరికి ఎన్నో సందేహాలు ఉండొచ్చు. మరి అటువంటి సందేహాలు ఏమైనా ఉంటే మరి ముఖతః అందరికీ మరి విన్నవించుకునే అవకాశం వస్తుందనే విషయానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దేవాలయ నిర్మాణం జరిగిన సంగతి కుంభాభిషేకం అంటే వంద రోజుల కిందట అందరికీ తెలిసిన విషయమే. ఒక ప్రత్యేకమైనటువంటి కారణంతో ఈ దేవాలయం అనేది నిర్మాణం జరిగింది. నిజానికి సంకల్పం తీసుకున్నప్పుడు సంకల్పం చిన్నదే అయినా మరి కాలక్రమేణా ఆ చిన్న సంకల్పం ఇంత ఇంత వటుడంత అన్నట్టుగా మరి పెద్దగా ఎంతో పెద్దగా ఈ ఆలయ నిర్మాణానికి దారితీసింది. అద్భుతమైన ఆలయాన్ని నిర్మించాం కానీ మరి భక్తులనే రాకను మన చేతిలో లేదు కదా. మరి అపూర్వమైనటువంటి భక్తుల స్పందన చూసిన తర్వాత ఆశ్చర్యానికి లోనయ్యాం మేము. దానితో మేము అనుకున్నది ఏంటంటే ఆ శ్రీనివాసుని యొక్క ఆన ఏముందంటే మనస వాచ కర్మేణ మరి సంఘానికి వచ్చినటువంటి అంటే భక్తులు ఇంతమంది అపూర్వ స్పందనిస్తుంది, మన బాధ్యత ఇంకా వంద రెట్లు పెరుగుతుందనే ఉద్దేశంతో అదే ఆశయంతో ముందుకు వేస్తూ అదే అదే ఆ ఉన్నతమైనటువంటిది అందించాలని మరి దాంతో ప్రయాణం సాగిస్తున్నాము. మరి దీంట్లో ఎన్నో లోపాలు కానీ ఏదన్నా కానీ ఉంటే మరి సవరణ చేసుకోవడానికి మరి స్నేహితులు అంటే మిత్రుల ద్వారా ఏమన్నా ఉంటే మరి తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయడానికి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి పాత్రికేయులందరికీ కూడా మీ సమాజంలో ముఖ్య భూమిక మరి మీడియా పాత్రికేయులదే. ఎందుకంటే ఒక సామాన్యునికి ఏదైనా ఒక సంస్థ నుంచి కానీ ఆర్గనైజేషన్ నుంచి కానీ దేవ దేని గురించి అయినా కూడా ఒక అనుసంధానకర్తగా ఉన్నాడంటే వాళ్ళు పాత్రికేయులు మాత్రమే. ఎంతో ప్రముఖమైనటువంటి పాత్ర. మరి వాళ్ళు ఏ విధంగా దాన్ని అంటే పెర్సెప్షన్ వాళ్ళు అనుభూతి చెందుతారో దాన్ని అదే విధంగా మళ్ళీ ఇంకో వాళ్ళకి ప్రజెంట్ చేస్తారు. దాన్ని మరి దీంట్లో మరి అటు ఎటువంటి అనుమానాలు ఉన్నా కూడా నివృత్తి చేయాలనేటువంటి సంకల్పంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
కలియుగ కలౌ వెంకట నాయక అన్నట్టుగా కలియుగ పరమ పావన పరంధాముడు మన క్షేత్రంలో వేంచేసి ఉన్నాడు అని ప్రత్యక్ష నిదర్శనం ఏంటో తెలుసా? భక్తులు దేవాలయము ప్రారంభం చేసుకొని ప్రతిష్టా మహోత్సవాన్ని చేసుకొని వంద రోజులు పూర్తవుతున్న సందర్భంలో సుమారుగా మన దేవాలయానికి వంద రోజుల్లో నలభై ఆరు లక్షల నుంచి యాభై లక్షల మంది జనం ఇక్కడికి విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకోవడం చాలా విశేషం. ఎందుకంటే ఎన్నో దేవాలయాలకు ఎన్నో లక్షల మంది భక్తులు వెళ్తూ ఉంటారు. కానీ ప్రతిష్టాపన చేసుకున్న మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి నిత్యము కూడా స్వామివారికి లక్షల్లోనే భక్తులు విచ్చేసి ఆ స్వామిని దర్శనం చేసుకోవడం చాలా గొప్ప విషయం. ఇంతకంటే కూడా మరొక నిదర్శనం లేదు స్వర్ణగిరిలో శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షంగా కొలువై ఉన్నాడని. అలాగే మన దేవాలయంలో ప్రతినిత్యము కూడా స్వామివారికి షోడశ కళానిధికి షోడశ ఉపచార సేవలన్నట్టుగా ఉదయాన్నే ఐదు గంటలకు సుప్రభాత సేవ, అట్లాగే సహస్రనామార్చన, తోమాల సేవ, అష్టదళ పాదపద్మార్చన, తిరుప్పావడ సేవ, అట్లాగే ప్రతినిత్యము స్వర్ణగిరి క్షేత్రంలో మనము స్వామివారి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని కూడా నిర్వహించుకుంటూ వస్తున్నాము. అట్లాగే ప్రతిరోజు కూడా సువర్ణ పుష్పార్చన, సాయంకాల సమయంలో తిరువీధి ఉత్సవము, అట్లాగే సహస్ర దీపాలంకరణ సేవ, అట్లాగే స్వామివారికి ప్రతి పౌర్ణమికి గరుడ సేవ, రథోత్సవ సేవ, ఏకాంత సేవ, పదహారు కళలున్న స్వామికి పదహారు సేవలు చేస్తూ స్వర్ణగిరి క్షేత్రంలో విశేషంగా మనం నిర్వహించుకుంటూ ఉన్నాము కార్యక్రమాలు. అట్లాగే మన దేవాలయానికి భాగ్యనగరం నుంచే కాకుండా తెలంగాణ, అట్లాగే ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళ, వివిధ దేశాల నుంచి కూడా మొన్న మన దేవాలయానికి థాయిలాండ్ నుంచి ఎనిమిది మంది విదేశస్తులు కూడా విచ్చేసి స్వామివారిని విశేషంగా దర్శనం చేసుకొని మనతో మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఆ స్వామిని చూస్తే స్వర్ణగిరి సువర్ణమూర్తిని దర్శనం చేసుకుంటే రెండు కళ్ళు సరిపోవడం లేదు అని చెప్పి వారు వాళ్ళ భాషలో మనకు తెలియజేయడం జరిగింది. అంత విశిష్టంగా స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారు. ప్రతినిత్యము కూడా వచ్చినటువంటి భక్తులు ఎవరికీ కూడా ఎటువంటి అసౌకర్యాలు లేకుండా వారికి అన్ని రకాల సదుపాయాలను ఇక్కడ ఏర్పాటు చేస్తూ వారికి కావలసినటువంటి అన్ని రకాలుగా మంచినీళ్లు కానివ్వండి, అన్నదానము కానివ్వండి, అన్ని రకాలుగా ఇక్కడ ఏర్పాటు చేస్తూ స్వామివారికి విశేషంగా ఇక్కడ మనం భక్తులందరినీ కూడా ఆ దర్శనార్థం తీసుకుంటూ ఉన్నాము.
హ్యాపీగా స్వామిని సేవించుకుంటున్నాము. సో ఈ స్వామిని నిత్యము పదహారు సేవలు స్వామికి సేవించుకుంటూ, అదేవిధంగా ఫెసిలిటీ ఈ స్వర్ణగిరికి విచ్చేసిన భక్తజనులకి ఫెసిలిటీ అండ్ సేవా అవకాశాలు ఇవన్నిటి మీద డైలీ, అంటే డైలీ అని కూడా అనలేము, హవర్లీ అప్డేట్స్ తీసుకొని ఎంత ఫాస్ట్ నిర్ణయాలు తీసుకొని అంత మెరుగుపరచాలన్న తపనతోటి డే వన్ నుంచి కూడా సంకల్పించి కృషి చేస్తున్నాము. ఎల్లప్పుడూ స్వామిని సేవించుకోవాలన్న సంతోషంతో ఉన్నామండి. సో ఈ అన్నప్రసాద కార్యక్రమము ఇంకా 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 వైభవంగా ఇంకా కావలసిన రీతిలో ముందుకెళ్ళాలని మీ యొక్క అందరి మంగళాశాసనాలు నేను కోరుతున్నానండి.
దర్శన వ్యవస్థ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా నిత్యం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కంటిన్యూగా దర్శనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ వర్షాకాలాన్ని కూడా వా- వాళ్ళందరికీ వర్షంలో ఇబ్బంది లేకుండా ఉండడానికి ఇమీడియట్గా షెడ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఒక water proof working on it. So తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా మెరుగైన సదుపాయాలు భక్తులందరికీ అందిస్తాలని అందిస్తామని ఆ, చాలా ఆ, ఒక this is going to be agenda. Next మనం చేయాల్సిన కార్యక్రమంలో మెయిన్ అజెండా is భక్తులకు సౌకర్యాలు కంపల్సరీ అన్నీ అందించాలి.
ఇంతటి అద్భుతమైనటువంటి ఆలయం వచ్చింది, నేనే ఆశ్చర్యపోయాను. తర్వాత ఇది సమాజానికి అంకితం కాబట్టి దేవుడు నాకు ఏమనర్థం అనిపించిందంటే ఒక దైవ కార్యానికి నన్ను ఎన్నుకున్నాడు అన్నటువంటి అనిపించింది. దాన్ని నేను పూర్తి చేస్తున్నాను అనుకున్నాను. మనసా వాచా కర్మేణ చేసిన తర్వాత ఈ ఇలాంటి దేవాలయం జరిగింది. ఇది పరిస్థితి, ఇది కట్టడానికి ఉన్నటువంటి సందర్భము, విషయం అది.